సమరానికి మేము సిద్ధమంటూ వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఈరోజు ఏలూరు జిల్లా దెందులూరుకు వెళ్తున్న పరిస్థితి. సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడ క్యాడర్ను ఉద్దేశించి ప్రసంగించిన నేపథ్యంలో భారీ ఎత్తున ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా వైసీపీ క్యాడర్ ఇక్కడ నుంచి బయలుదేరుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్నాం. నియోజకవర్గ ఇన్ఛార్జ్ దౌలూరు దొరబాబు గారు ఉన్నారు మనతో. సార్, ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఎంతమంది బయలుదేరి వెళ్తా ఉన్నారు సభకి?
ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉభయ గోదావరి జిల్లాలు మరియు కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, మరి ముఖ్యంగా క్యాడర్తో ఈరోజు మాట్లాడడానికి, అలాగే వచ్చే ఎన్నికల్లో ఈ దిశానిర్దేశం చేయడానికి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది, చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. ఎందుకంటే మేము కార్యకర్తలకి ఇలా మన ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ముఖ్యమంత్రి గారి సందేశాన్ని వినడానికి మీరు రండి అని పిలుపు ఇవ్వగానే ఈరోజు మాకు ఇచ్చినటువంటి బస్సులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా సరిపోక ఇంకా కార్యకర్తలందరూ కూడా మేము వస్తాం, మాకు ప్లేస్ లేకపోయినా సరే మేము నిలబడి వచ్చి మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సందేశాన్ని వింటానని ఈరోజు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల్లో చేసినటువంటి ఆయన పరిపాలన. అలాగే ఈరోజు ప్రజలందరూ కూడా, ముఖ్యమైన కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఒకే ఒక్క సంకల్పంతో మరలా ఇటువంటి నాయకుడిని మరలా ముఖ్యమంత్రి చేయాలి, మరి కోట్లాది మంది ఈరోజు మరలా సంతోషంగా ఉండాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉండాలని చెప్పి ఈరోజు అందరూ కూడా ఈరోజు చాలా స్వచ్ఛంగా వచ్చారు. నిజంగా చాలా ఇంకా సభ 3 గంటలు 3:30కి స్టార్ట్ అవుతుంది. నాకు తెలుసుండి ఇది ఈ ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద సభ అవుతుంది. ఎందుకంటే 5 లక్షల 6 లక్షల మందిని ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అలాగే నాయకులందరూ కూడా మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారని చెప్పడానికి కూడా మేము అందరూ చాలా ఉత్సాహంతో ఉన్నాం.
సార్, అంటే ఎన్ని మన పెద్దాపురం నియోజకవర్గం నుంచి ఎన్ని బస్సుల్లో తీసుకెళ్తున్నారు? అంటే ఇక్కడ నుంచి దాదాపుగా 160 కిలోమీటర్లు ఉంటుంది Eluru అనేది. అయితే అక్కడికి తీసుకువెళ్ళి తీసుకురావడం పెద్ద టాస్క్ అనే చెప్పాలి మీకు. కానీ ఎటువంటి ఏర్పాట్లతో వెళ్తున్నారు? తీసుకువెళ్తున్నటువంటి కార్యకర్తలు, మీతో కూడా వస్తున్నటువంటి కార్యకర్తలకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
నిజంగా ముఖ్యంగా మహిళా కార్యకర్తలు ఇబ్బంది పడకూడదు, అలాగే వృద్ధులు కూడా చాలామంది ఇంట్రెస్ట్గా ఉన్నారు రావడానికి, అటువంటి వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి ఈరోజు సుమారు 100 బస్సులు 100 కార్లతో ఈరోజు మేము ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. కానీ ఇంకా చాలామంది స్వచ్ఛందంగా, ఇంకా చాలామంది ఈరోజు ఈ వెహికల్స్ లేక వాళ్ళకు ఉన్నటువంటి మన మోటార్ వెహికల్స్ మీద కూడా ఈరోజు కార్యకర్తలందరూ కూడా Eluru కు వెళ్తూ ఉన్నారు. నిజంగా ఇది 180 కిలోమీటర్ల దూరం. నిజంగా ఇది చాలా కష్టమైన పని. ఎందుకంటే వాళ్ళు ఉన్న కార్యకర్తను ఎట్లా తీసుకెళ్తామో మళ్ళీ అట్లాగే ఇంటికి దింపవలసిన బాధ్యత యాజ్ ఎ ఇన్ఛార్జ్గా నా మీద ఉంది కాబట్టి చాలా మంచిగానే ఏర్పాట్లు చేస్తాం. కానీ ఎటువంటి నిజంగా ఏమి జరగకూడదని ఆ దేవుడిని కోరుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఈరోజు 40 సీటర్ 50 సీటర్ బస్సులో కూడా ఈరోజు ప్లేస్ సరిపోక ఇద్దరు కూర్చున్న ప్లేస్లో కూడా ముగ్గురు కూర్చుని నిలబడి ఈరోజు అందరూ కార్యకర్తలు వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, మరలా ముఖ్యమంత్రి వాళ్ళు మరలా కాకినాడ వస్తారు, పర్లేదన్నా సరే మేము వస్తాం, మేము సిద్ధం, మేము మరలా Jaganmohan Reddy గారిని ముఖ్యమంత్రి చేయడానికి మేము సిద్ధం. ఇలాంటి దగాకోరులందరినీ కూడా ఈ చంద్రబాబు నాయుడు కానీ, ఈ పవన్ కళ్యాణ్ కానీ, ఈ తొత్తులు పెట్టుకున్న ప్రతి ఒక్కరిని కూడా మేము అనగదొక్కడానికి మేము సిద్ధమని ఈరోజు ప్రతి కార్యకర్త కూడా ఈరోజు వస్తూ ఉన్నారు.
సరే, అంటే ఈ సభ ద్వారా ఇప్పటికే ఎన్నికల సమరానికి సిద్ధమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అయితే పెద్దాపురం నియోజకవర్గంలో మీరు మీ కేడర్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు? రానున్న ఎన్నికలకి ఏ విధంగా సంసిద్ధత వ్యక్తం చేస్తారు?
మీ అందరికీ తెలుసు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఇచ్చిన దగ్గర నుంచి, ఎందుకంటే ఇది నాకు 20 సంవత్సరాల నుంచి కళ, ఈ పెద్దాపురం నియోజకవర్గానికి స్థానికుడు శాసనసభ్యులుగా ఉండాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఇక్కడ దేవుని ఆశీస్సులతో, మరి ముఖ్యంగా మా నాయకులు కార్యకర్తల ఆదరాభిమానులతో ఈరోజు నాకు అవకాశం దొరికింది. మనందరికి కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పరిపాలన అందించారో మరింత మంచిగా అభివృద్ధి చేసి పెద్దాపురం నియోజకవర్గానికి ఒక మంచి పేరు తేవడానికి ఈరోజు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా మాట నిలబెట్టుకుని ఉంటాం. ఈరోజు మా పెద్దాపురం నియోజకవర్గం కాదు, కుప్పం నియోజకవర్గం నుంచి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయడానికి రెడీగా ఉన్నారు.
అయితే ఈ సభ ద్వారా కేవలం క్యాడర్ని సమాయత్తపరచడమే కాదు, ఒక మొత్తం వ్యవహారాన్ని మొత్తం ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. ఎందుకంటే ఒక క్యాడర్ని సమాయత్తపరచడంతో పాటు ఎన్నికలకు సంసిద్ధత వ్యక్తం చేస్తూ ముందుకు సాగుతున్నాం. అదేవిధంగా ఇక్కడ గెలవడమే కాదు, సీఎం జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసే దిశగా కూడా తమంతా ప్రయత్నిస్తున్నామని చెప్తా ఉన్నారు. పెద్దాపురం నుంచి నేను శ్రీధర్, iDream news.